సన్ టీవీలో ఇంటి పోరు. దక్షిణాదిలోని బలమైన నెట్వర్క్ కలిగిన సన్ టీవీ గ్రూప్ ప్రమోటర్ల కుటుంబంలో అగ్గిరాజుకుంది. సన్ టీవీ గ్రూప్ అధినేతగా ఉన్న తన అన్న కళానిధి మారన్ను, వదిన కావేరీ మారన్ను కుట్రపూరిత మోసపూరితంగా 2003లోనే 12 లక్షల షేర్లను ఏకపక్షంగా కేటాయించుకోవడం ద్వారా కంపెనీలో మెజార్టీ వాటాను చేజించుకున్నారని చెన్నై సెంట్రల్ లోక్సభ సభ్యుడు ఆయన సోదరుడు దయానిధి మారన్ ఆరోపించారు. అంటే కళానిధి మారను, కావేరీ మారను తమ షేర్లు సెంట్రల్ పెంచుకున్నారని దయానిధి మారన్ ఆరోపిస్తున్నమాట. అంతేకాకుండా కళానిధి, కావేరి మారన్తో పాటు వారి సన్నిహితులైన కంపెనీకి చెందిన మరో 6గురికి లీగల్ నోటీసులు కూడా జారీ చేశారు. సన్ టీవీ గ్రూప్ పూర్తిగా తన అజమాయిషీలో ఉంచుకునేలా కళానిధి మారన్ మోసపూరిత చర్యలు పాల్పడినట్లు దయానిధి మారన్ ఆరోపిస్తున్నమాట. ఏకపక్షంగా 12 లక్షల షేర్లు బదిలీ చేశారని చెప్తున్నారు అనమాట. 2003లో సన్ నెట్వర్క్ టీవీ షేర్లు విలువ ఒక్కొక్కటి సుమారు 2,500 రూపాయల నుంచి 3,000 రూపాయల మధ్యన ఉంటే తన అన్న వదిన 12 లక్షల షేర్లను కేవలం 10 రూపాయల మొక్క విలువకు ఏకపక్షంగా కేటాయించుకున్నట్లు దయానిధి మారన్ చెప్పారన్నమాట. అప్పట్లోనే షేర్ విలువ 3,000 రూపాయలు ఉండేదన్నమాట. 2,500 నుంచి 3,000 మధ్యలో ఉండేది. కానీ ఈ 12 లక్షల షేర్లను కేవలం 10 రూపాయల మొక్క విలువకు ఏకపక్షంగా కేటాయించుకున్నారట. ఎవరు? కళానిధి మారన్, కావేరీ మారన్. దయానిధి మారన్ ఈ కేటాయింపులు తమ ఆమోదం కానీ మరో ప్రమోటర్ అయిన కరుణానిధి కుటుంబానికి ఆమోదం కానీ లేదని స్పష్టం చేశారు. ఈ అక్రమ కేటాయింపుల ద్వారా 2003 నుంచి 2023 వరకు డివిడెండ్ రూపంలో కళానిధి మారన్, ఆయన భార్య 5,926 కోట్లు అనుచిత లబ్ధి పొందారని ఆరోపిస్తున్నారన్నమాట. గత ఏడాది అంటే 2024లో కూడా వీరు సన్ టీవీ నుంచి డివిడెండ్ రూపంలో 455 కోట్లు లబ్ధి పొందినట్లు కూడా తెలిపారు. కరుణానిధి కుటుంబ వాటా బదిలీకైతే కళానిధి మారన్, ఆయన భార్య కూడా పైసా కూడా చెల్లించలేదన్నారు. కంపెనీ ఆస్తులను చేజించుకునేందుకు వీరు కుట్రపూరితంగా పనిచేసినట్లు దయానిధి మారన్ తన నోటీసులో పేర్కొన్నారు. ఈ నేరం సన్ టీవీలో కానీ ఇతర వాటాదారులకు పూర్తి నష్టం వాటిల్లిందని ఆరోపించారు. వారం రోజుల్లో ఈ మోసాన్ని సరిదిద్ది తమ వాటాను పునరుద్ధరించకపోతే కోర్టుకు వెళ్తారని దయానిధి మారన్ ఆ నోటీసులు హెచ్చరించారు కూడాను. కాగా సన్ టీవీ నెట్వర్క్ దీనిపై శుక్రవారం ప్రకటన విడుదల చేసింది. ఈ వాటాల కేటాయింపు బదిలీ అంత నిబంధనల ప్రకారం జరిగిందని, ఎక్కడా కూడా ఎలాంటి అవకతవకలు జరగలేదని పేర్కొంటుంది. సన్ టీవీ నెట్వర్క్లో కళానిధి మారన్ 70% వాటా కలిగి ఉన్నారని తెలిపింది. మారన్ సోదరుల మధ్య తలెత్తిన వివాదాలు పూర్తిగా కుటుంబపరమైనది, వ్యక్తిగతమైనదని స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ వివాదం సంస్థ వ్యాపార కార్యాలపై ఎంతమాత్రం ప్రభావం చూపించదని పేర్కొంది. కాగా ఈ వార్తపై శుక్రవారం సన్ టీవీ షేరు 5% పైగా నష్టపోయి 606 రూపాయల వద్ద క్లోజ్ అయింది సన్ టీవీ షేరు. అంటే 10 రూపాయలకి 10 రూపాయల విలువగా 12 లక్షల షేర్లు విలువ తీసుకున్నారని వీళ్ళు ఆరోపణలు అన్నమాట. ఈ విధంగా దయానిధి మారను ఆరోపిస్తుంది కళానిధి మారను, కావేరీ మారన్పై.
వీళ్ళు చాలా అడ్డగోలుగా ఆస్తులు కాజేశారని ఆరోపణ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.